నమస్తే, welcome to dot news. ఏపీలో high voltage segment Pithapuram. Janasena అధినేత pawan kalyan పోటీ చేస్తున్న ఈ నియోజకవర్గంపై రాష్ట్ర వ్యాప్తంగా హాట్ డిబేట్ జరుగుతోంది. మరి పిఠాపురం పబ్లిక్ ఏమనుకుంటోంది? జనసేనాని ఢీకొడుతున్న వైసీపీ అభ్యర్థి Kakinada M P Vanga Geetha game plan ఏంటి? గత ఐదేళ్లు ఎంపీగా పనిచేసిన ఆమె పిఠాపురం బరిలో ఎందుకు దిగాల్సి వచ్చింది? పిఠాపురం నుంచి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన ఆమె విజయం కోసం ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తున్నారు? పిఠాపురంలో వైసీపీ జనసేన పోటీపై జనం ఏమనుకుంటున్నారు? జనం అజెండా ఏంటి అనేది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్ లో బర్నింగ్ టాపిక్. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం కాపుల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గం నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తూ ఉండటమే దీనికి కారణం. ఇక మరోవైపు వైసీపీ సైతం ధీటైన అభ్యర్థిని బరిలోకి దించింది. కాకినాడ సిట్టింగ్ ఎంపీ vanga geetha అధికార పార్టీ నుంచి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జనసేన అధినేత pawan kalyan రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓటమి చవిచూశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక చోట నుంచి పవన్ పోటీ చేస్తారని భావించారంతా. పాలకొల్లు లేదంటే తిరుపతి అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేస్తారని ప్రచారము జరిగింది. కానీ చివరకు ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపారు. ఇక మరోవైపు vanga geetha పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు తూర్పు గోదావరి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా ఆమె పనిచేశారు. రెండు వేల సంవత్సరంలో రాజ్యసభకు ఎంపికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున ఆమె పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె కాకినాడ నుంచి ఎంపీగా విజయం సాధించారు. ఇక పిఠాపురం నియోజకవర్గం చరిత్రను గమనిస్తే గత నాలుగు ఎన్నికల్లో నాలుగు వేర్వేరు పార్టీలకు చెందిన అభ్యర్థులు గెలుపొందారు. రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలవగా, రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి vanga geetha విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి రెబల్గా పోటీ చేసిన వర్మ గెలవగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలిచారు. ఈసారి ఎలాగైనా సరే ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని జనసేనాని పట్టుదలతో ఉన్నారు. ఎలాగైనా పవన్ను ఓడించి vanga geethaను గెలిపించాలని ఫ్యాన్ పార్టీ స్పెషల్ ఫోకస్ పెట్టింది.
మండలాల వారీగా కీలక నేతలకు జగన్ బాధ్యతలు అప్పగించారు. గొల్లప్రోలు బాధ్యతలను కన్నబాబుకు అప్పగించగా యు కొత్తపల్లికి దాడిశెట్టి రాజాను, పిఠాపురం పట్టణానికి మిథున్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారు. ఇక మరోవైపు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం సైతం వైసీపీ తరపున ప్రచారం చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ను ఓడించకపోతే పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటానని శపథం చేశారు. ఈ లెక్కన పిఠాపురం ఫైట్ ఏ రేంజ్ లో ఉందో తెలుసుకోవచ్చు. ఇక మరోవైపు పిఠాపురం ప్రజలు కూడా పవన్ కి వ్యతిరేకంగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. పవన్ లక్ష మెజారిటీతో గెలుస్తారనే ఆశతో ఉంటే అక్కడి జనం మాత్రం పదివేల మెజారిటీ కూడా రానివ్వమని అంటున్నారట. దీనికి కారణం పవన్ మాట తీరు అని వారు తేల్చి చెబుతున్నారు. అంతేనా, గీత కూతురు కూడా ప్రచార బరిలో దిగింది. తల్లి గెలుపు కోసం తాను ఎండను కూడా లెక్క చేయనంటూ ఇంటింటా తిరుగుతోంది గీత కుమార్తె.
Please subscribe dot news.